Hi friends, welcome to my channel. మనం ఏదైనా ఒక పని మీద ఎక్కువ టైం స్పెండ్ చేసినప్పుడు కానీ, లేదంటే మనం ఇంకొంతసేపట్లో నిద్రపోతాం అనగా కానీ మనకు ఆవలింతలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఈ ఆవలింతల వల్ల ఎటువంటి మన హ్యూమన్ బాడీకి వచ్చిన ప్రమాదం అంటే ఏమీ లేదు. ఇంకా ఇన్ఫ్యాక్ట్ ఈ ఆవలింతల వల్ల మంచే కానీ చెడు అయితే జరగదు. ఎప్పుడైతే మన బాడీలో బ్లడ్ ఎక్కువ ఆక్సిజన్ కోరుకుంటుందో, లివర్ ఎక్కువ గాలిని పీల్చుకోవాలని ట్రై చేస్తుందో, ఈవెన్ మన హార్ట్ బీటు ఆవలింతలప్పుడు మామూలుగా కన్నా ఇంకా ఎక్కువసేపు కొట్టుకుంటుంది. ఇవన్నీ కూడా యాక్చువల్గా మన బాడీలో డిఫరెంట్ పార్ట్స్ రిలాక్స్ అవడానికి హెల్ప్ చేస్తుంది. సో ఈ ఆవలింతలన్నీ కంటేజియస్, అంటే ఒకరి నుంచి ఇంకొకరికి ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంటుంది. అంటే సపోజ్ నేను కనుక ఆవలిస్తే నా పక్కన ఉన్న వ్యక్తి కూడా ఆవలించడం స్టార్ట్ చేస్తాడు. ఎగ్జాక్ట్ రీజన్ ఏంటనేది తెలియకపోయినా కూడా ఇది అయితే ఆవలింతలు అనేది కంటేజియస్, అంటే ఒకరి నుంచి ఇంకొకరికి ఇంకా అలా అలా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. కానీ ఈ ఆవలింతల వల్ల బాడీ చాలా రిలాక్స్ అవ్వటానికి చాలా హెల్ప్ అవుతుంది. సో ఇదండి ఆవలింతలు ఎగ్జాక్ట్ ఎందుకు వస్తాయి అని మనకు తెలియకపోయినా, ఏమైనా మన బాడీ టైర్డ్ అయిపోయి కొంచెం రిలాక్స్ అవుదాం అన్న ఫీలింగ్ వచ్చినా కూడా ఈ ఆవలింతలన్నీ జనరేట్ అవుతూ ఉంటాయి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నన్ను ఆదరించిన వాళ్ళు అవుతారు.